హలో నమస్తే. గత వీడియోలో మనం కులం పోవాలంటే అగ్రవర్ణాల వాళ్ళు మారాలి, నిచ్చెన పైనున్న వాడు దిగి రావాలని చర్చించుకున్నాం, మాట్లాడుకున్నాం. అది నూటికి నూరు పాళ్ళు నిజం. కానీ వాళ్ళు మారేంత వరకు మనం చేతులు కట్టుకొని నిలబడాల అవసరం లేదు. ముఖ్యంగా ఈ కుల వ్యవస్థ కూకుటి వేళ్లతో సహా అంతం కావాలంటే, నిర్మూలించబడాలంటే అణగారిన వర్గాల వాళ్ళు చేసేది కూడా చాలా ఉంది. ఈ అణగారిన వర్గాల వాళ్ళు చేస్తున్న తప్పులేంటి, మనం చేస్తున్నటువంటి ఏ విషయం వల్ల ఇంకా కులం ఇంకా నిలబడి ఉంది అనే విషయాన్ని ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. మిత్రులారా, ఇంకా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి మాకు మీ యొక్క సపోర్ట్ ఎంతో అవసరం. ఇక పాయింట్లోకి వచ్చేద్దాం. మొదటగా అంబేద్కర్ స్టాచ్యూస్ వర్సెస్ ఐడియాలజీ. మొదటి విషయం, మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ విధంగా గౌరవిస్తున్నాం, ఇది చాలా ముఖ్యం. ఈరోజు వీధి వీధిన అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక విగ్రహాలు కలిగినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు, ఇది జగమెరిగిన సత్యం. కానీ ఇదే అగ్రవర్ణాల వాళ్ళు మనల్ని విమర్శి విమర్శించడానికి ఒక అస్త్రంగా వాడుకుంటున్నారు. గత వీడియోలో చెప్పినట్లుగానే ఎవరైతే అంటే అంబేద్కర్ విగ్రహాలు పెట్టి కుల వ్యవస్థని ఇంకా మీరు పోషిస్తున్నారు అని అగ్రవర్ణాల వాళ్ళు అంటున్నటువంటి మాట మనకు ఇదొక చేదుగా అనిపించినప్పటికీ ఇందులో కూడా నిజం లేకపోలేదు. అంబేద్కర్ గారిని ఎంతసేపు ఉన్నా ఒక కుల నాయకుడిగా లేదా ఒక కులానికి చెందిన ఒక దేవుడిగా ప్రొజెక్ట్ చేయడం, లేదా ఆయన కుల చక్రంలో పడవేసి ఒక ముద్ర వేసేసి ఆ చక్రంలో బంధించేస్తున్నాం, ఆ విగ్రహాలకు దండలు వేస్తున్నాం. ఆయన చెప్పిన చదువును మాత్రం మనం పక్కన పెట్టేస్తున్నాం, ఆ చదువు అనేటువంటి మార్గాన్ని వదిలేస్తున్నాం. మన బిఆర్ అంబేద్కర్ గారు విగ్రహారాధన చెయ్యమని, నా విగ్రహాలకు దండలు వేయమని అని చెప్పలేదు. ఆయన చెప్పింది విజ్ఞానాన్ని పెంచుకోమని చెప్పాడు. విగ్రహాలు కాదు, విజ్ఞానం కావాలి అన్నారు అంబేద్కర్ గారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ విగ్రహాలు పెట్టి మన కులాలని గుర్తు తెచ్చుకుంటున్నాం. మంచిదే, విగ్రహాలు పెట్టడం అనేది ఒకందుకు మంచిదే, మన చరిత్ర మనం తెలుసుకోవడం మంచిదే. కానీ ఆయన విగ్రహాలు పెట్టి ఆయన చూపెట్టిన ఆశయాలను ఆచరణలో పెట్టకుండా, ఈ కుల వ్యవస్థను పటాపంచలు చెయ్యకుండా, ఆ ఆశయాన్ని నెరవేర్చకుండా మనమే దాన్ని పోషిస్తున్నాం. ఎలా పోషిస్తున్నామో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది మిత్రులారా. అందుకే అంటున్నాను, మనం చేస్తున్న మొట్టమొదటి తప్పు అంబేద్కర్ విగ్రహాలను పెట్టి ఆయన ఐడియాలజీని ఆయన ఆశయాలను నెరవేర్చకుండా, ఇంకా కులాన్ని చంపకుండా మనం దాన్ని పోషించడం, ఇది మనం చేస్తున్నటువంటి మొట్టమొదటి తప్పు. ఇక మనం చేస్తున్నటువంటి రెండవ తప్పేంటి? అదే అనుకరణ, Stop Imitation. మనం ఏం చేస్తున్నాం ఈ రోజుల్లో? దళిత బహుజనులు, అణగారిన వర్గాల వాళ్ళు ఏం చేస్తున్నారంటే అగ్రవర్ణాలు ఏం చేస్తే దానిని అనుసరిస్తున్నారు, అనుకరిస్తున్నారు. ఇది కొన్ని విషయాలను అనుకరి అనుకరిస్తే చాలా మంచిదే, ఎదుగుదల విషయంలో ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే చాలా మంచిదే. ఒక నాయకుడుగా ఎదగాలంటే వాళ్ళు ఎలా ఎదిగారో ఆలోచించి ఆ దారిలో మనం వెళ్ళడమా, లేకపోతే ఇంకా అంతకన్నా క్రియేటివిటీగా ఆలోచించి పోవడం అనేది చాలా మంచిది. కానీ మనం ఎక్కడ ఆచరిస్తున్నాము, ఎక్కడ ఇంకా వాళ్ళని అనుకరిస్తున్నాము అంటే ఈ నమ్మకాలు, ఈ మూఢనమ్మకాలు కావచ్చు, వాళ్ళు పెట్టినటువంటి ఆచార వ్యవహారాలు కావచ్చు, లేదా వాళ్ళు పెళ్లిళ్ళు పెళ్లిళ్ళలో పెడుతున్న ఖర్చులు కావచ్చు, వీటిని అనుకరిస్తున్నాం. ఎందుకు? మనం అనుకుంటాం వాళ్ళు చేసే పనులన్నీ మనం చేస్తే, వాళ్ళ వాళ్ళు పాటిస్తున్న ఆచారాలను మనం పాటిస్తే, వాళ్ళు పాటిస్తున్నటువంటి మూఢనమ్మకాలను మనం పాటిస్తే, వాళ్ళు చేసినట్టు మనం కూడా గ్రాండ్ గా సెలబ్రేషన్స్ అంటే పెళ్లిళ్ళు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు చేసుకుంటే మనకు కూడా అంతే గౌరవం దక్కుతుంది అనే ఒక మూఢ నమ్మకంలో మనం ఉండిపోయాం. ఇక్కడే మనం పప్పులో కాలేస్తాం. ఇప్పుడు వాళ్ళను కాపీ కొడితే వాళ్ళు క్రియేట్ చేసిన సిస్టమ్ను కూడా నువ్వు అంగీకరించినట్టే కదా. మనం చేయాల్సింది వాళ్ళని ఫాలో అవ్వడం కాదు, వాళ్ళు పెట్టిన ఆచారాలను, వాళ్ళు పెట్టినటువంటి ఈ మూఢాచారాలను కావచ్చు, వీటిని మనం రిజెక్ట్ చేయాలి. కానీ మనం అది చేయకుండా ఎంతసేపు ఉన్నా వాళ్ళను అనుసరిస్తూ వెళ్తున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే మిత్రులారా, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రూపాయి సంపాదించి అందులో పావులా వంతు మాత్రమే వాళ్ళ సెలబ్రేషన్స్, పెళ్లిళ్ళకు కావచ్చు, పేరెంటాలకు కావచ్చు, వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు వాళ్ళ గొప్పతనాన్ని చూపించుకోవడానికి. తప్పులేదు, ఎస్ వాళ్ళు కరెక్టే. కానీ అణగారిన వర్గాల వాళ్ళు ఎలా అవుతున్నారంటే వాళ్ళను బూచిగా చూసుకొని వాళ్ళు ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు గొప్పగా వాళ్ళు సెలబ్రేషన్కు పెళ్లిళ్లకు ఖర్చు పెడుతున్నారు, మనం కూడా అంతే గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో వీళ్ళ సంపాదించేది పావులైతే వీళ్ళు ఖర్చు పెట్టేది రూపాయి. మనం ఏ విధంగా మారిపోతున్నాం? వాళ్ళేమో ఖర్చు అంటే సంపాదించిన దాంట్లో కొంత మాత్రమే వాళ్ళు సెలబ్రేషన్స్ కి వీటికి ఆనందాలకు ఖర్చు పెడుతుంటే, విలాసాలకు ఖర్చు పెడుతుంటే, మనం మాత్రం అప్పులు చేసి మరి విలాసాలు జరుపుకుంటున్నాం. పెళ్లిళ్ళు చేయాలంటే లక్షలు కావాలి, బర్త్డేలకే లక్షలు లక్షలు పెడుతున్నాం. ఎందుకు? అవతలి వాళ్ళు పెడుతున్నారు కాబట్టి మనం కూడా పెట్టాలి, మనమేం తక్కువ అని.
నేను తక్కువ అనట్లేను, కానీ మనం పెట్టేది దేనికి పెడుతున్నాం, ఏ అవసరానికి పెడుతున్నాం, ఇది పెట్టడం వల్ల ఏం లాభం అనేది ఆలోచించుకోవాలి. మనం ఇంకా వాళ్ళనే అనుసరిస్తూ వాళ్ళనే అనుకరిస్తూ మారిపోవాలి, కుల వ్యవస్థ మారిపోవాలంటే ఎక్కడ మారుతుంది మనం మారకపోతే? ఏ ఆచారాల వల్ల ఆచారాలతో మనల్ని తక్కువ చేశారో అదే ఆచారాలు మనం పాటిస్తే ఇక కుల వ్యవస్థ పోవాలి. పోవాలంటే ఎంత ఎన్ని రోజులకు పోవాలి, ఎన్ని సంవత్సరాలకు పోవాలి? ఇది సాధ్యమేనా? మనకంటూ ఒక కల్చర్ ఉంది, మనకంటూ ఒక సాంప్రదాయం ఉంది, మనకంటూ ఒకటి పద్ధతులు ఉన్నాయి. వాటిని మనం గర్వంగా చెప్పుకోవాలి. సో ఇది అణగారిన వర్గాల వాళ్ళు చేస్తున్న రెండవ తప్పు. ఇక మూడవ తప్పుకొద్దాం. ఇది ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా ఈ మూడోది చాలా చాలా పెద్ద తప్పు. Internal unity and caste association associations అంటే ఐక్యత కుల సంఘాలు. ఇది ఒక చేదు నిజం. కుల సంఘాలు ఏంటి సార్? కుల సంఘాలు ఉండడం వల్లనే కదా ఐక్యత ఉంటుంది అని చాలా మంది అనుకుంటుంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు అని చెప్తాను నేను. ఇక్కడ ఏం జరుగుతుందంటే మమ్మల్ని తక్కువ చేస్తున్నారు అని చెప్పేసి అగ్రవర్ణాల మీద పడి ఏడుస్తూ ఉంటాం మనం. అణగారిన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో అగ్రవర్ణాల మీద పడి మమ్మల్ని కుల వివక్ష గురి చేసిర్రు, మమ్మల్ని తక్కువ కులం అని దూషించిర్రు, లేకపోతే మమ్మల్ని అంటరాని వాళ్ళగా చూస్తున్నారని ఎంతసేపు పైన ఉన్న వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటాం. ఎందుకంటున్న ఈ మాట అంటే మన దాంట్లోనే అణగారిన వర్గాల్లోనే ఒక మాదిగ వాళ్ళంటే మాల వాళ్ళకు పడదు, మాల వాళ్ళంటే మాదిగ వాళ్ళకు పడదు. మనలో మనకే ఐక్యత లేదు. మనలో మనమే కులం పోవాలనే తత్వం మనలోనే లేనప్పుడు అగ్రవర్ణాలలో ఎక్కడి నుండి వస్తుంది అన్నది నా ప్రశ్న. పైన ఉన్నవాడు మనల్ని మమ్మల్ని తొక్కేస్తున్నాడు అని మొత్తుకునే మనమే పైన ఉన్న అగ్రవర్ణాల వాళ్ళు మమ్మల్ని పైకి రానివ్వకుండా తొక్కి పడేస్తున్నారు అని గగ్గోలు పెట్టేటటువంటి మనమే మనకన్నా కింద వాళ్ళని ఎంత ఆదరిస్తున్నామో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మీరు చెప్పండి. ఎంత అన్యాయం మనలో మనకే పడదు. ఒక ఉపకులాల వాళ్ళు, మాదిగ ఉపకులాలు ఉన్నాయనుకోండి, ఆ ఉపకులాలని మన స్థాయిలో ఆదరిస్తున్నామా? వాడు మనిషే అని మనం అసలు మనం గుర్తిస్తున్నామా? అగ్రవర్ణాల వాడు మనల్ని తక్కువ చేస్తున్నాడని గగ్గోలు పెట్టుకునే మనం మన ఉపకులాలని మన స్థాయిలో మనం గౌరవిస్తున్నామా? వాళ్లకు కుల వివక్ష లేకుండా చూస్తున్నామా? వాళ్ళని ఇంట్లోకి రాణిస్తున్నామా? వాళ్ళను మనతో పాటు ఉండనిస్తున్నామా? ఈ వ్యవస్థ ఎప్పుడు మారాలంటే మొదట అగ్రవర్ణాలు మారాలి, లేదా అగ్రవర్ణాలు మనల్ని కుల వివక్ష గురి చేస్తున్నారని మొత్తుకోవడం కన్నా ముందు మన ఉపకులాల గోడలు బద్దలు కొడదాం. మన ఉపకులాలను అసలు ఉపకులాలు లేకుండా కులాలన్నీ ఐక్యం చేద్దాం. అసలు కుల సంఘాలు ఎందుకు? అసలు ఈ రోజు కుల సంఘాలు ఎలా మారాయంటే రాజకీయ బ్రోకర్లకు అడ్డాగా మారినాయి. రాజకీయంగా ఎదగడానికి మాత్రమే కుల సంఘాలు. ఒక్కొక్కరు ఒక్కొక్క కుల సంఘం పెట్టేసి ఆ కుల సంఘం పేరు మీద ఎదుగుతాడు తప్ప ఈ కులాలంతా ఏకం చేసి మన సంస్థలని మన వ్యవస్థలో కులం లేకుండా చేసి సమన్యాయాన్ని పాటిద్దామనేటటువంటి ధర్మం ఏ కుల నాయకుడు ఉంది, ఏ కుల వ్యవ కుల సంఘానికి ఉంది? సో మనం మార్చుకోవాల్సింది ఏంది? కుల సంఘాలు ఉండాలి. కుల సంఘాలు ఎలా ఉండాలంటే కులాన్ని రూపుమాపేయడానికి కుల సంఘాలు ఉండాలి, కులాన్ని పోషించడానికి. కాబట్టి నేడు కుల సంఘాలు ఉండడం వల్ల కులాలు ఇంకా ఉన్నాయని నేను నమ్ముతున్నా. అందుకనే ముందుగా మనం మారుదాం, మన ఉపకులాల గోడలు బద్దలు కొడదాం, కుల సంఘాల మాయలో పడకుండా ముందుకు పోదాం. ఇక చివరగా దీని సొల్యూషన్ ఏంటి మరి? అణగారిన వర్గాలు ఏం సొల్యూషన్ వెతుక్కోవాలి, ఏం మారాలి అణగారిన వర్గాల వాళ్ళు? ఇదంతా పోవాలంటే, ఈ కుల వ్యవస్థ మొత్తం పోవాలంటే మొదటగా రావాల్సింది పవర్. కులం అనేది ఒక మానసిక రోగం. ఈ ఈ మానసిక రోగం పోవాలంటే మందు ఒకటే, చదువు అలాగే డబ్బు. ఈ రెండు ఉంటే నీ కులాన్ని, నీ కుల వివక్ష అనేది కాస్త కూస్తో తగ్గుతుంది. మొత్తం పోతుందని చెప్పను, ఎందుకంటే ఇప్పటికీ డబ్బున్నా, హోదా ఉన్నా, చదువున్నా కానీ ఇంకా కుల వివక్షకు గురవుతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తున్నా. కానీ అణగారిన వర్గాల వాళ్ళు కూడా డబ్బున్న వాళ్ళతో పోల్చుకుంటే మనం ఖచ్చితంగా ఎక్కువ కుల వివక్షతను లోనయ్యే వాడు డబ్బు లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు. డబ్బున్న వాడికి చదువున్న వాడికి కాస్తో కూస్తో వివక్ష తక్కువ ఉంటుంది, మనకి ఎక్కువ ఉంటుంది. అంటే ఎలా మారుతుంది? చదువు వల్ల, అదేవిధంగా డబ్బు సంపాదించడం వల్ల కుల వ్యవస్థ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాస్తవానికి మనం ఇప్పటికీ అంబేద్కర్ గారు చెప్పిన విషయాలను మర్చిపోతున్నాం. అంబేద్కర్ గారు ఏమంటారంటే, మనం దేవాలయాల్లో ప్రవేశాల కోసం గొడవలు పడే బదులు ఎక్కడ గొడవలు పడాలంటే చట్టసభల్లోకి వెళ్ళడానికి గొడవలు పడాలి, డబ్బు సంపాదించడానికి ముందడుగు వేయాలి, వ్యాపారాల్లో ముందుకు వేయడానికి మనం ఈ గొడవలు పడాలి. అంటే గొడవలు మీన్స్ మన పోరాటం దానికోసం చేయాలి. మన పోరాటం ఏ గుడిలోకి రానివ్వట్లేరు అని కాదు. మన పోరాటం అనేది దేనికోసం ఉండాలి? మన పోరాటం అంటే మన పోరాటం విజ్ఞానం వైపు ఉండాలి, మన పోరాటం వ్యాపారాల్లో ఎదుగుదలకు ఉండాలి, మన పోరాటం చట్టసభల్లో నిలబెట్టడానికై ఉండాలి, మన పోరాటం స్కూల్లో చదువుకోవడానికి ఉండాలి.
ఇది చేయాలి మన పోరాటం. అంతేగాని ఇంకా నా గుళ్ళకు రానివ్వట్లేరు అని అనడం మన అజ్ఞానానికే ప్రతీక అని నేను చెప్తాను. అది కూడా ఉండొచ్చేమో, కానీ ఇది అసలు మనం చేయాల్సిన పోరాటం. అప్పుడు కదా కుల వ్యవస్థ పోతుంది, అప్పుడు గుళ్ళకు కూడా రాణిస్తారు నిన్ను. కుల వ్యవస్థ పోతే గుళ్ళకు అందరు రాణిస్తారు. ఇంకోటి, రిజర్వేషన్లు వాడుకోవడం కాదు. ఒక రిజర్వేషన్ వాడుకొని పైకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ వాడుకున్న వాడు కాస్తో కూస్తో స్థిరపడ్డ తర్వాత తన కింద ఉన్న వాళ్ళని కూడా ఒక పది మందిని ఉద్యోగాలు ఇచ్చి పైకి నిలబెట్టాలి. అంబేద్కర్ గారి ఐడియాలజీనే ఇది, అంబేద్కర్ గారు కోరుకున్నదే ఇది. ఆయన ఏమనుకున్నారంటే, రిజర్వేషన్ వల్ల ఒక వ్యక్తి పైకి వస్తే ఈ పైకి వచ్చిన వ్యక్తి తన కులం వాణ్ణి లేదా తన కుటుంబం వాణ్ణి మళ్ళీ పైకి తీసుకొస్తాడు. ఇలా వ్యవస్థలో మొత్తం సమానత్వం పరిడవిల్లుతుంది అని చెప్పేసి అంబేద్కర్ గారు ఆలోచించారు, ఆశించారు, ఆకాంక్షించారు. కానీ ఈరోజు ఎవరైతే రిజర్వేషన్లు తీసుకుంటున్నారో ఆ వర్గం వాళ్ళే బాగుపడుతున్నారు, కానీ కింద వర్గం వాళ్ళని, ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ కులంలోని వాళ్ళని వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు ఎదగనివ్వరు. ఇది ప్రస్తుతం జరుగుతున్నది. ఇది మారాలి. అణగారిన వర్గాల్లో ఇది మారిన రోజు కులం పోతుంది. కాబట్టి ఈ మార్పు అనేది చాలా చాలా ముఖ్యం. ఆర్థికంగా బలపడితే కులం అనేది అంత అంతటంతట పోతుంది. ఇక ముఖ్యంగా మనం చూసినట్టయితే ఒక మాటలో చెప్పాలంటే, ఆత్మగౌరవం అనేది ఏ ఒక్కరో ఇస్తే వచ్చేది కాదు. మన ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నాం, కానీ మనలో మనం కూడా మారాలి. అంటే ఉదాహరణకు చెప్తాను, నీకు స్టేజ్ మీదకి పిలవలేదు అంటే నన్ను గౌరవించలేదు గౌరవించలేదు అనడానికి ముందు నువ్వెలా ఉంటున్నావు అనేది కూడా పాయింట్. నువ్వు మంచి బట్టలు వేసుకున్నావా, మంచిగా నీట్గా మాట్లాడగలవా, నీకు నాలెడ్జ్ ఉందా అనేది కూడా ముఖ్యమే. అంతేగాని నువ్వు చినిగిన బట్టలు వేసుకొని నాకు స్థానం వేయలేదు, నువ్వు గౌరవం వేయలేదంటే, నన్ను పలకరియలేదంటే ఎలా ఉంటుంది? అండ్ ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నంటే, నువ్వు మొదటగా ఏం చేయాలి? నీకు గౌరవం దక్కాలంటే మొదటగా నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. మంచి బట్టలు వేసుకోవాలి, మంచి నడవడిక ఉండాలి, మంచి చదువుకోవాలి. అప్పుడే నీ మాటకు ఒక వాల్యూ ఉంటుంది. సో ఆ దిశగా మనం అడుగులు వేయాలి, ఆ దిశగా మన పయనం సాగించాలి. మనం తక్కువ అనే భావన మన మెదడులో నుండి తీసివేయాలి మొదటగా. అగ్రవర్ణాల వాళ్ళను కాపీ కొట్టడం కాదు, మనలో మనం కొట్టుకోవడం మానేసి చదువు పైన, బిజినెస్ పైన దృష్టి పెట్టాలి. అటువైపుగా మన అడుగులు కదిలించాలి. గుర్తుంచుకోండి, మనం బాధితులం కాదు, ఈ దేశ మూల స్తంభాలం. ఆ గర్వంతో బతుకుదాం, సగర్వంగా ముందుకు సాగుదాం. జై హింద్.